హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం ఎంతో టేస్టీగా, ఈజీగా రెస్టారెంట్ టేస్ట్తో మష్రూమ్ కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. నా స్టైల్లో చూసేయండి మరి. మష్రూమ్ కర్రీ ప్రాసెస్ అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ అయితే తీసుకోవాలి. ఒక బౌల్లో వేసుకొని మట్టి మొత్తం పోయేంత వరకు క్లీన్ చేసుకోవాలి. విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళైతే ఈ వీక్లీ వన్స్ లేదా టూ టైమ్స్ తీసుకోవడం చాలా మంచిది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా అయితే పైన బ్లాక్గా ఉన్న లేయర్ అంతా తీసుకుంటే మంచిదండి. చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. మనం ఎన్నైతే తీసుకున్నామో అన్నిటికి కూడా వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా లేదా కల్లుప్పు అయినా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ అన్నిటిని కూడా అందులో వేసుకోవాలి. అలా వేసుకోవడం వలన బ్లాక్గా అవ్వకుండా కర్రీ ఒకవేళ లేటుగా తయారు చేసినా కూడా ఫ్రెష్గా ఉంటాయండి. మనం కర్రీ చేసినంత వరకు కూడా మష్రూమ్స్ సాల్ట్ వాటర్లోనే ఉంచుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ను మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని వన్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న మష్రూమ్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మష్రూమ్స్ను కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం అయితే అవసరం లేదండి, వన్ మినిట్ అయితే సరిపోతుంది. మష్రూమ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్తో సహా అయితే ఒక బౌల్లోనికి అయితే తీసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న బాండీయే మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మూడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్నపాటి దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మసాలా దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వన్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యేలోగా మనమైతే గ్రేవీకి కావలసిన మసాలా అయితే తయారు చేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని వన్ కప్పు వరకు టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో వన్ ఇంచి వరకు అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లిపాయ రేకలను కూడా తొక్క తీసి వేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో గుప్పెడు జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి వేసుకోవడం వలన కర్రీ అయితే చాలా రెస్టారెంట్ టేస్ట్తోనైతే చాలా బాగా వస్తుందండి.
మరో పక్క ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయండి బాగా. ఇప్పుడు మనం బాగా పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మసాలానైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యే టైంలో రెండు పచ్చిమిరపకాయలను ఈనిల్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా ఇలా ఫ్రై అయ్యే టైంలో స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టూ టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. మసాలా ఇలా ఫ్రై చేసినప్పుడు చిక్కపడినట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కవర్ అయినట్లు ఆయిల్ సపరేట్ అయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మసాలా ఇలా ఉడికినప్పుడు ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మష్రూమ్స్ను వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో మష్రూమ్స్కి మసాలా పట్టినంత వరకు మొత్తం కవర్ అయినట్లు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుకుపోతుంది. కర్రీ ఇలా ఉడికే టైంలో గ్రేవీ కోసం మష్రూమ్స్ మరికొంచెం ఉడకడం కోసం వన్ కప్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కొంచెం యాడ్ చేసుకొని మొత్తం కవర్ అయినట్లు మూత పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఉడికిపోయింది. మనం టేస్ట్ కోసం వన్ స్పూన్ వరకు గరం మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీ గ్రేవీ పల్చగా ఉన్నట్లయితే మంటను హై ఫ్లేమ్లో ఉంచి మరో టూ మినిట్స్ అయితే ఉడికించుకుంటే చిక్కబడుతుందండి. టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మరో టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే tasty tasty masala mushroom curry అయితే రెస్టారెంట్ టేస్ట్తో రెడీ అయిపోయిందండి. ఇది రైసు, చపాతీ, బిర్యానీకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.